పేగు బంధం. బిడ్డ పుట్టగానే ఒకవైపు ప్రసవ వేదనను భరిస్తూనే మరోవైపు ఆ బిడ్డని పొత్తిలిలోకి తీసుకోవడం ఏ తల్లికైనా మరిచిపోలేనటువంటి మధుర క్షణాలు. ఓ తల్లి తన బిడ్డను ఉద్దేశించి ఇలా అంటోంది: ఒరే నాన్న, నువ్వు మొదటిసారి నా గర్భాన కదిలినప్పుడు పరమానందం కలిగింది, నన్ను అమ్మను చేస్తున్నావని. నువ్వు ఊపిరాడనివ్వకుండా కదులుతూ హడావిడి చేస్తుంటే ఉత్సాహం కనిపించింది, నువ్వు హుషారైన వాడవుతావని. నన్ను చీల్చుకొని ఈ లోకములోకి వచ్చాక మమకారం పొంగింది, నా ప్రతిరూపానివి నువ్వని. నా రక్తాన్ని పాలుగా తాగుతూ ఉంటే బోలెడంత ఆశ కలిగింది, అందరికంటే నువ్వు బలవంతుడు కావాలని. చిన్నప్పుడు తప్పటడుగులు వేస్తూ ఇల్లంతా తిరుగుతూ ఉంటే తట్టుకోలేనంత ఆనందం కలిగింది, నీ కాళ్ళ మీద నువ్వు నిలబడగలవని. ఆ అడుగుల్లోనే కాస్త దూరమైతే ఆశీర్వదించాలనిపించింది, నువ్వు గొప్పవాడివి కావాలని. జీవన ఒత్తిడిలో పడి నన్ను మరచిపోతే కొండంత ధైర్యం వచ్చింది, నేను లేకపోయినా నా బిడ్డ అదే నువ్వు బ్రతుకుగలవని. నా ప్రాణం పోయేటప్పుడు నువ్వు కంటతడి పెట్టనందుకు తృప్తిగా ఉంది, నీకు తట్టుకునే శక్తి ఉందని. ఇప్పుడే నాన్న కొంచెం బాధగా ఉంది. అందరూ నేను చనిపోయానని ఏడుస్తూ ఉంటే నన్ను కాల్చేటప్పుడు నీ చేయి ఎక్కడ కాలుతుందోనని బాధగా ఉంది. మిత్రులారా, తల్లి ప్రేమని వెలకట్టలేం. మనం తల్లిని పట్టించుకున్నా పట్టించుకోకపోయినా ఎల్లవేళలా అనునిత్యం మన క్షేమం కోసం ప్రార్థించే పెదవులు ఏదైనా ఉన్నాయంటే అది ఒక తల్లి తల్లి ప్రేమ మాత్రమే.